ప్రస్తుత తెలంగాణ రాజకీయ స్థితిగతులపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నేత అడ్వకేట్ ఉపేందర్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణలో ప్రజాపాలన అన్నారు, 18 నెలల కాలం కూడా పూర్తి చేసుకుంది. పరిస్థితులు ఎలా విధంగా ఉన్నాయి, ప్రజలు ఏం ఆకాంక్షిస్తున్నారు, ప్రజలు ఎటువైపు చూస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళు ప్రజాపాలన అని చెప్పినారు, ప్రజలకి మంచి చేస్తామని చెప్పి అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఏమైంది, పదవుల కోసం తన్నులాటలు, ఒకరిని చూసి ఒకరి మీద ఒకరి స్టేట్మెంట్లు. నిన్న మొన్న మనం వరంగల్ విషయాలు చూసినప్పుడు వాళ్ళు ఒకరికి పదవి వచ్చిందని ఒకరు ఓరవలేకపోతురని, లేదా ఒకరు మంత్రి అయినని చెప్పి ఇంకొకరు అక్కస్తోటి ఉన్నారని చెప్పి, లేదా ఒకరు బిడ్డ ఎంపీ అయినరని ఇంకొకరికి అక్కస్తోటి, లేకపోతే ఆయన వచ్చి నా కాలు మొక్కిండని వీళ్ళు, వీళ్ళు వచ్చి నా కాలు మొక్కిరని వాళ్ళు, అంటే ఒక వర్గ పోరు. కాంగ్రెస్ అంటే ప్రజాపాలన కాదు, కాంగ్రెస్ అంటే పోరు పాలన, వర్గ పాలన, వాళ్ళలో వాళ్ళ కలహాల పాలన, వాళ్ళు ప్రజల్ని గాలికి వదిలేస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీ అంటే సోషల్ జస్టిస్ ఉంటుంది, అదేవిధంగా మంచి పాలన అందిస్తారు, సమర్థవంతమైన కార్యకర్తలకు అవకాశాలు కల్పిస్తామని చెప్తుంటారు కదా. నిజంగా అలాంటి పరిస్థితులు లేవంటారా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు?
ఇప్పుడు అక్కడ మొత్తం కూడా ప్యాకేజీల పాలన, లేదా పైసలు ఇచ్చి పదవులు తెచ్చుకునే పాలన మనం చూసాం. గతం నుంచి వాళ్ళ దాంట్లో వాళ్ళు ఆరోపించుకున్న మాటలే ఇవి, మనం కొత్తగా చెప్పే మాటలేం కావు. గతంలో పీసీసీ విషయంలో పైసలు ఇచ్చి పీసీసీ తెచ్చుకున్నాడని, ముఖ్యమంత్రి అయిందంటే ముఖ్యమంత్రి కూడా ఇది ప్యాకేజ్ ఇచ్చి తెచ్చుకున్నాడని చెప్పేసి వాళ్ళ మంది ఇప్పుడు మంత్రులు కూడా వాళ్ళే అన్నారు. మనం అనేది కాదు కదా. అట్లనే ఇవాళ మంత్రులుగా అయిన వాళ్ళు అనేక మంది కూడా ఆ రకమైన వాళ్ళు పైసలు ఇన్ని పైసలు ఇచ్చి పదవి తెచ్చుకునేప్పుడు ఆ పైసలు ఎట్లా తీసుకోవాలనేది చూస్తారు. కానీ ప్రజల పాలన ఏముంటుంది తమ్మి? అందులో ప్రజల ఆకాంక్ష మేరకు వాళ్ళ పాలన ఎట్లా జరుగుతుంది? సామాజిక న్యాయం అని అన్నారు. సామాజిక న్యాయం ఎక్కడ జరిగింది? సామాజిక న్యాయం ఇప్పుడు 17 మంత్రులు ఉంటే ఆయన ఇచ్చిన 42% అన్నాడు కదా. 42% 15 4 68 అంటే 7 బీసీ మంత్రులు కావాలి. బీసీలకు 42% అన్నాడు కదా తమ్మి. 7 బీసీ మంత్రులు ఉన్నారా? ఇప్పుడు నిన్న మొన్న కాక మన పార్టీ పదవులు ఇచ్చినారు, ఆ పదవులలో 40% ఉన్నారా? తర్వాత ఒక పార్లమెంటు స్థానానికి ఇద్దరు చొప్పున నీకు ఇస్తాన్నారు టికెట్.
ఇప్పుడు ఉన్న బీసీలలో కూడా మంత్రి కొండ సురేఖ కూడా నా పదవి పోయే అవకాశాలు ఉన్నాయి, నా పదవి వెనుక చాలా వరకు కుట్రలు జరుగుతున్నాయని ఆమె బహిరంగంగా కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎట్లా చూడొచ్చు ఇది?
ఇప్పుడు నేనేమంటున్నా అదే, ఇప్పుడు ఒక మంత్రే ఆ స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఆమెకు అంత ఇన్ఫర్మేషన్ లేకుండానే ఉంటుందా? అంటే ఒక మంత్రిని దించనీకి వాళ్ళ పార్టీలోళ్ళే, బయట పార్టీలో కాదు, వాళ్ళ పార్టీలోళ్ళే ఆమె మంత్రి పదవి పీకియనికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తే, ఇప్పుడు కప్పల పంచాయతీ, కప్పలు ఎట్లుంటే ఒక కప్ప ఎక్కుతుంటే ఒక కప్ప గుంజుడు అన్నట్టే. ఆ కాంగ్రెస్ నాయకులు కూడా అంతే. ముఖ్యమంత్రిని ఎట్లా దించాలి, లేకపోతే ఇంకొక మంత్రిని ఎట్లా తీసేయాలి, ఇవే ఉంటుంది. అక్కడ ఎందుకు జరుగుతున్నది అంటే ఈ పదవులు పొందే సందర్భంలో సీనియర్స్ కానీ, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో సంవత్సరాలు సంవత్సరాలుగా, శతాబ్దాలుగా, దశాబ్దాలుగా పనిచేసిన ఫ్యామిలీస్ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు కాకుండా ఈ ప్యాకేజ్ బ్యాచ్ వచ్చేసింది ఆడ. నువ్వు సామాజిక లేకపోతే ప్రజా పాలన ఈ లేదు, అది ప్యాకేజ్ పాలన. ప్యాకేజ్ ఎవడిస్తే వాడు వచ్చిండు, పార్టీలు మారిర్రు, పదవులు తీసుకుంటుర్రు.
అంటే ఇంత అంతర్గతంగా విభేదాలు కొనసాగుతున్నప్పుడు ప్రజల పట్ల ఆలోచించే అవకాశాలు ఉండి ప్రజలకు న్యాయం చేసే పరిస్థితులు ఏమైనా నెలకొంటాయంటారా?
ఇప్పుడు నేను అదే అంటున్నాను, నువ్వు నిన్నగాక మొన్న అక్కడ వాళ్ళు ప్రాజెక్టుల నుంచి నీళ్ళు వచ్చినాయి మనకి, ఏది కృష్ణా పైన నీళ్ళు వదిలిపెడితే వీళ్ళు ఆ నీళ్లు అక్కడి నుంచి వచ్చే సమయానికి ఎంత సమయం పడుతుందో తెలుసుకొని ఇక్కడ మనకాడ ఉన్న నెట్టెంపాడ, కోయిల సాగరు ఇట్లాంటి ప్రాజెక్టులల్లా వీళ్ళు కూడా లిఫ్ట్లు ఆన్ చేసి ఆ నీళ్లు వస్తున్న టైంలో నీవు వదిలిపెట్టుంటే మనకు కొంత నీళ్లు వచ్చేది కదా. మహబూబ్నగర్ జిల్లాలో ఆ లిఫ్ట్ల ద్వారా కొంత నీళ్ళు వచ్చు, ఆ వచ్చిన నీళ్లు కాలువల ద్వారా మనం చెరువులకి నింపుకోవచ్చు కదా. వీళ్ళు ఏం చేసిర్రు? ఏం చేయలేదు. ఎక్కడో అక్కడ పండుకున్నాడు, ఆ నీళ్లు వాడు వదిలిండు, ఈ నీళ్లు కిందికి వచ్చేసినాయి, ఇక్కడ నుంచి పోయి మళ్ళా శ్రీశైలంలో పడ్డాయి. శ్రీశైలంలో పడ్డాక ఆంధ్రకి వెళ్ళిపోతాయి కదా. అంటే నేను ఏమంటున్నా, మీరు వచ్చిన నీళ్ళని కూడా ప్రాపర్గా ఉపయోగించుకోలే. గతంలో కూడా మనకి కృష్ణాలో రావాల్సిన నీళ్లు మనకి 125 టీఎంసీలు దగ్గర దగ్గర వాడాల్సి ఉంటే 75 టీఎంసీలే వాడిర్రు. అక్కడ పక్కన చంద్రబాబు నాయుడు ఏమో ఆయనకు రావాల్సిన నీళ్లు ఎంత రావాలనో అన్ని నీళ్లు వాడిండు అక్కడ ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏం చేసినాడు, వీళ్ళకి ఇదే సరిపోతున్నది. ఎంతసేపు ఉన్నా ఢిల్లీకి పోయి రావడం, ఢిల్లీకి 50 సార్లు పోయి రావడం, తర్వాత అక్కడ అపాయింట్మెంట్ కోసం తిరగటం, వాళ్ళ అంతర్గత పంచాయతీలు ఏంటియో తెలియదు. తర్వాత ఇంతవరకు మంత్రివర్గం ఏనికి 18 నెలలు పట్టినది. 18 నెలలు తిరిగి 50 సార్లు తిరిగితే ముగ్గురు మంత్రులు కూడా వేయలేదు. అంటే నువ్వు ఒక మంత్రి, ఒక హోంమంత్రి ఉండాలి తమ్మి. ఆ హోంమంత్రి ఏంటి, ఆయన పరిస్థితులు ఏంటి, శాంతి భద్రత సమస్యలు చూడాలి. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని ఈ కరెక్ట్ చేసే వాళ్ళు ఎవరంటే హోంమంత్రి. ఇంకా అనేక ఇష్యూస్ ఉంటాయి. నేటి వరకు నీకు హోంమంత్రి లేకపోయా నువ్వు ఎట్లా ప్రజల పాలన చేస్తావు అంటున్నా. ఎడ్యుకేషన్ మంత్రి ఉండాలి. ఎడ్యుకేషన్ మంత్రి అంటే స్కూల్స్ ఓపెన్ అయ్యేటప్పుడు చాలా అంశాల మీద నిర్ణయాలు తీసుకున్న పిల్లలకి.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే బనకచర్ల గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. మరి బనకచర్ల వల్ల నిజంగా తెలంగాణకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఇవన్నీ కుట్రలు చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు నేను అదే అంటున్నా, నువ్వు నిజంగా వాళ్ళు ప్రజల పాలన అయితే, నిజంగా ప్రజల గురించో సామాజిక వర్గాల గురించో తెలంగాణ గురించో ఆలోచించే వాళ్ళైతే, ఇప్పుడు మేడిగడ్డ గురించి ఇప్పుడు రాజకీయాలు కాదు కదా, మేడిగడ్డ కుంగిపోయిందని చెప్పు, కాళేశ్వరం ఆగమైందని చెప్పు, కేసీఆర్ అని చెప్పేసి అవినీతి పాలన అని చెప్పి మీరు ప్రచారాలు చేయనికే మీరు పూర్తిగా ఈ 18 నెలలు 20 నెలలు కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ మేడిగడ్డలో 2 పిల్లర్స్ పోయినాయి. ఆ 2 పిల్లర్స్ని నువ్వు సైంటిస్టులను తెప్పించుకొని, ఇంజనీర్లను తెప్పించుకొని నువ్వు ఆ 2 పిల్లర్లు కనుక గట్టుంటే నీకు ప్రాణహిత నుంచి 24 గంటలు వచ్చే నీళ్ళు, అది జీవనది కదా, 360 రోజులు నీళ్ళు వస్తాయి. మేడిగడ్డను ఆపుకుంటే నువ్వు మేడిగడ్డని ఇలా నువ్వు రిపేర్ చేస్తుంటే ఇక నీళ్ళు వస్తా ఉంటే నువ్వు నీళ్ళన్నీ మళ్ళీ మొన్న మా గత ప్రభుత్వం మేము ఏం చేసినాము అవన్నీ చేసి చెక్ డ్యాంపులు నింపి, వాగులు నింపి, చెరువులు నింపి, ఆ చెరువుల ద్వారా నువ్వు తుమ్ముల ద్వారా నీళ్లు వదిలితే ఇప్పుడు మనకి వర్షాకాలం వస్తున్నది. వర్షాకాలం మరి మన నీళ్లు ఇవ్వాలి కదా, ఆ ప్రజలంతా నోరు తెరుచుకొని కూర్చున్నారు కదా, ఇబ్బందులు వస్తున్నాయి. మొన్న నల్గొండ జిల్లా ఎస్ఆర్ఎస్పి ద్వారా ఇబ్బందులు పడ్డారు కదా. ఇవన్నీ నువ్వు ఒక ఆలోచనతోటి ఒక విశాలమైన దృక్పథం ఉండి నీకు తెలంగాణ రైతాంగం, తెలంగాణ సామాజిక వర్గాలని ఏజెండా, తెలంగాణ అభివృద్ధిని ఏజెండాగా పాలన చేసేటప్పుడు అవన్నీ పక్కకేసాయి. ఎలక్షన్ 6 నెలల ముందు నువ్వు చెప్పినావు, తర్వాత అవినీతి అన్నావు, కేసీఆర్ కుటుంబం అన్నావు, ఇంకేదో వాళ్ళ 4 ఉద్యోగాలు పోతే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినావు, తర్వాత నువ్వు జాబ్ క్యాలెండర్ అన్నావు, ఒక జాబ్ క్యాలెండర్ వేయలేదు, ఏమీ వేయలేదు, అదంతా అయిపోయింది. నువ్వు అధికారాన్ని తెచ్చుకోవాలనుకుని తెచ్చినారు, అదంతా అయిపోయింది. కానీ ఇప్పుడు పరిపాలన కదా, ఈ పరిపాలనలో ఇప్పుడు మళ్ళీ పిల్లలంతా ఏడ్చి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ధర్నాలు చేసే పరిస్థితి వచ్చాయి. ఇలా 500 మంది రైతాంగం చనిపోయాయి. నువ్వు నిజంగా రైతుల గురించి ఆలోచించేటట్టుంటే నువ్వు
ఇప్పుడు వానాకాలం పంటలు కూడా నాట్లకు సిద్ధమవుతుంది. తెలంగాణలో రైతాంగానికి కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించి సరిపడా నీరున్నదంటారా లేదంటారా?
ఇప్పుడు అదే నీకు మేడిగడ్డ కట్టుకుంటే నీకు ఈ బాధ లేకపోవు. ఇప్పుడు వర్షాలు పడకపోతే ఆగమైపోతాం మళ్ళా, అర్థమైందా? మళ్ళీ గతంలో ఏ రకమైన పరిస్థితులు ఉండనో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో అట్లనే ఉంటాయి. ఇప్పుడు 500 మంది ఈ 18 నెలల్లో చచ్చిపోయారు. అయితే అంతకుముందు మనం తెలంగాణలో ఈ 10 సంవత్సరాలు తగ్గిపోయింది. అది కాగు వేదిక నివేదిక చెప్పి పార్లమెంట్ వాళ్ళు చెప్పారు, మనం చెప్పిన లెక్కలు కావు. ఇప్పుడు మనకు 40 లక్షల ఎకరాల సేద్యం ఉంటే మనం 1,40,00,000 ఎకరాలకు చేసినాం కదా. 10 ఎకరాలలో మనం ఒక 20-30 లక్షల మెట్రిక్ టన్నుల పంట పండించేది ఉండే ఆ రోజు. మనం ఇలా 2,67,00,000 మెట్రిక్ టన్నుల పంట పండించే 10 సంవత్సరాలలో తీసుకొచ్చినాం కదా. దాంతో ఏమైంది, తెలంగాణ పొటెన్షియల్ పెరిగింది కదా. తెలంగాణలో ఆర్థిక జీవన ప్రమాణాలు రైతాంగం మెరుగుపడ్డాయి కదా. అంటే పంజాబ్ని హర్యానాని వాళ్ళే నెంబర్ 1 ఉండే పంటలు పండించే దాంట్లో. మరి తెలంగాణలో ఆ స్థితికి పోయినాం కదా. మరి ఇవాళ నువ్వు అదే కంటిన్యూ చేయాలి, అంతకన్నా ఎక్కువ. ఇప్పుడు 2,67,00,000 మెట్రిక్ టన్నులు అయితే నీ పాలనలో నువ్వు ప్రజాపాలన నువ్వు నిజంగానే తెలంగాణ సమాజం రైతాంగం గురించి, నీళ్ళ గురించి, ఆయకట్టు గురించి, స్థిరీకరణ గురించి, అక్కడ రైతాంగం యొక్క సమస్యల మీద కరెంటు సమస్యలు, లేకపోతే మన పెస్టిసైడ్ సమస్యలు కానీ, పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వటం కానీ, సన్న వడ్లకు మిగతా పంటలన్నిటికి కూడా బోనస్ విషయాలు కానీ, ఇవన్నీ చేస్తుంటే నువ్వు ఇలా రైతాంగం ఎందుకు ఇబ్బంది పడుతుంది? ఇలా రైతాంగం మళ్ళీ రోడ్డు మీదకి వస్తుందిగా.
ఆదిలాబాద్లో ఒక రైతు బ్యాంక్కి వెళ్ళి నా రుణమాఫీ కాలేదంటూ కూడా బ్యాంక్లోనే మందాగి సూసైడ్ చేసుకున్నాడు. అది మీరు ఎట్లా చూస్తారు ఒక బీఆర్ఎస్ నేతగా?
అందుకే నేను ప్రజాపాలన ఎక్కడుంది అంటున్నా. నేను ప్రజాపాలన ఉంటే ఎందుకు జరుగుతున్నాయి?
అంటే వాళ్ళు రుణమాఫీ జరిగింది పూర్తి మొత్తంలో అని చెప్తున్నారు.
జరగలేదు రుణమాఫీ. ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడిగా, నేను బీఆర్ఎస్ నాయకుడిగా మాట్లాడితే అనుకుందాం, మీరు ఉన్నారు కదా మీడియా, తర్వాత ఆయనకి ఇంటెలిజెన్స్ ఉంది కదా, పోలీసు ఉన్నది కదా, బయట ఇంకా అనేక రకాల సంస్థలు, వ్యవస్థలు, అనేక రకాల ఈ సోషల్ మీడియా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉన్నది కదా, ఆంధ్ర బాకా మీడియా కూడా వాళ్ళ చేతిలో ఉన్నది కదా. మీరందరూ పోయి సెర్చ్ చేయండి. నిజంగా రైతాంగం ఒక ఊరిని ఆదర్శంగా తీసుకోండి, మీరు అడాప్ట్ చేసుకోండి అంటున్నా. ఒక మండలంలో ఒక 5 ఊర్లు, మండలానికి ఒక 2 ఊర్లు తీసుకోండి, అక్కడున్న రైతులు ఎంతమందో పిలవండి, రైతాంగం ఎంతమంది అప్పులు తీసుకున్నారో చూడండి, తీసుకొని అందరికీ అయిందా కాలేదు చూడండి. నేనేదో ప్రతిపక్ష నాయకుడిగా ఇందిరా పార్కు ధర్నా చేసడం లాగా నేను మాట్లాడట్లే. నేను ఒక సామాన్య జనం యొక్క పబ్లిక్ యొక్క ఆక్రందనను నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే జనాలలో ఉంటాం కాబట్టి, జనాల సమస్యలు తెలుసు కాబట్టి, నిరంతరం జనహితం కోసం మేము పనిచేసే వాళ్ళం కాబట్టి. నువ్వు అట్లా తెలుసుకో, తెలుసుకుంటే నీకు తెలిసిపోద్ది కదా. ఇవాళ నువ్వు పంటలు పండించారు తమ్మి వాళ్ళు, భార్యాభర్తలు రాత్రనక పగలనక ఎండనక వాననక తెలంగాణ రైతు పంటల భూమి మీదనే ఉంటాడు. పంటలు పండించుకొని పంట సేద్యం చేసి పంట తీసుకొచ్చే, పంట పండించి కళ్ళంలో పోసే, కళ్ళంలో పోస్తే నువ్వు ఆ పంటలు కూడా కొనే నీకు పరిస్థితి లేకపాయే.
ఒడ్డు వర్షం పడి మొలకలు వచ్చేస్తే అక్కడనే రైతు అనే మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు తమ్మి, కళ్ళాల మీద పడి చచ్చిపోయారు, గుండెపోటు వచ్చి.
అంటే రేవంత్ రెడ్డి కల్లాల్లో సరైన టైంలో ధాన్యం కొనుగోలు చేయకపోతే సంబంధిత అధికారి మీద తక్షణ చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు వేస్తామని చెప్పారు. అలాంటి సందర్భాల్లో మరి అక్కడ రైతు ఆత్మహత్య చేసుకోవడం ఎట్లా చూడొచ్చు అంటారు?
నేనేమంటున్నా, ఒక్కరినో ఒక్కడో ఒక్కరినో ఇద్దరినో చేస్తే కాదు కదా, దీనికి ఒక మిషన్ ఉండాలి, ఒక విజన్ ఉండాలి. ఇవాళ తెలంగాణలో రైతాంగం వానాకాలం ఎన్ని ఎకరాల పంట వరి వేస్తున్నారు, పత్తి వేస్తుర్రు, మిర్చి వేస్తుర్రు, ఏ టైంకి పంట దిగుబడి వస్తుంది, ఈ దిగుబడి వస్తే ఎంత వస్తుంది, వస్తే మనం ఎంత వైకేపీ సెంటర్లు ఎన్ని ఉండాలి, అక్కడ ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఒకవేళ ఆ పంటను మనం కొంటే డబ్బులు ఎంత ఖర్చు వస్తుంది, దానికి తగ్గట్టు ఫండ్ ఉన్నదా, ఉంటే ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, పంట వచ్చిన వెంటనే ఎంత మొత్తం తీసేసుకొని వాళ్ళకి నేరుగా మనం వేసినాం కదా.
అంటే వ్యవసాయ శాఖ మంత్రి ఏదైతే రైతులకు సంబంధించి రివ్యూ మీటింగ్లు తక్కువ పెడతారు, రాజకీయపరమైనటువంటి మీటింగ్లు ఎక్కువ పెడతారని కూడా చాలా వరకు చర్చ కొనసాగుతుంది. నిజమే అంటారా ఇది, లేకపోతే ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు 100కు 100% అదే. ఇప్పుడు 100కు 100% వాళ్ళు ప్రజల గురించి ఆలోచించే పరిస్థితులు లేవు. ఉంటే మేడిగడ్డను వెంటనే బాగు చేస్తారు. ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి ఏమాత్రం జ్ఞానం ఉన్నా, ఏమాత్రం తెలంగాణ సోయున్నా, ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంకా మంచి చేయాలని ఆయన అనుకున్నా, ఆయన చేయాల్సింది మేడిగడ్డను బాగు చేయాలి, మేడిగడ్డను చంపేయద్దు. కాళేశ్వరాన్ని చంపేస్తే తెలంగాణకు నష్టము. ఎందుకంటున్నా నేను, కాళేశ్వరం చంపేసి మేడిగడ్డను బాగు చేయకపోతే 24 గంటలు నీళ్లు జీవనదిగా వచ్చేటువంటి ప్రాణహిత నీళ్లు
అంటే మేడిగడ్డను రిపేర్ చేయించడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏంటిది అసలు?
నష్టం ఏంటంటే కేసీఆర్ కట్టిండు కదా కాళేశ్వరము, కేసీఆర్ అకౌంట్లో ఇదంతా పేరు వస్తుంది కదా. కేసీఆర్ వల్ల కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ వల్లనే కోటి పైన ఎకరాల భూమి మా తెలంగాణ మాగాని వచ్చింది, 40 లక్షల ఎకరాల మన భారతదేశం నెంబర్ 1 పంటలు పండినామని చెప్పి నేను నిజమా అవుతుంది కదా. కాబట్టి దాన్ని ఏం చేయాలి, కుంగిపోయింది, వంగిపోయింది, అది పనికిరాదు.
అంటే మరి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి సచివాలయం కూడా వాళ్ళు వాడుకుంటున్నారు, అందులో అధికార కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. మరి దాన్ని ఎందుకు కేసీఆర్ పేరు వస్తాయని పక్కన పెట్టట్లేదు?
ఇప్పుడు నేనేమంటా, అది ప్రభుత్వం యొక్క సంస్థ, అది ప్రభుత్వం యొక్క సంస్థ ఆఫీస్ అది. దాన్ని కూడా కొంత ప్రయత్నం చేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అన్నాడు కదా, మన ఆయననే అన్నాడు కదా, మనం చేసింది కాదు కదా. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం ఆ రకంగా పెడితే దాన్ని తీసి మార్చడము, తర్వాత ఈ కొన్ని రోజులు సెక్రటేరియట్కి రాకపోవడము, ఏదో కామెంట్లు చేసిండు కాళేశ్వరం పోయిందని, లేకుండా చేస్తాడు. మరి అందాల భామల పోటీలు పెట్టినప్పుడు ఏం చేసినాడు? ఇప్పుడు కాంగ్రెస్ డెవలప్ చేసింది కానీ కట్టింది కానీ, కాంగ్రెస్ వల్ల ఈ 18 నెలల్లో 1,50,000 కోట్లు తెచ్చినారు కదా అప్పులు. దీంతో తెలంగాణ ప్రజా ప్రయోజనాలు ఏంటి? ఒక ప్రాజెక్టు కట్టినావా, ఒక బడి కట్టినవా, ఒక గుడి కట్టినవా, ఒక హాస్పిటల్ కట్టినవా, ఒక డ్యామ్ కట్టినవా, ఒక చెక్ డ్యామ్ అన్నా కట్టినవా, ఒక్క ఎకరా కన్నా అదనంగా నువ్వు నీళ్ళు ఇచ్చినవా? ఏది అదర్ దన్ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఎక్కడ కూడా నువ్వేం చేయలే.
అంటే గతంలో కేసీఆర్ సంబంధించి ఫామ్ హౌస్ పాలన కొనసాగుతుందంటూ ప్రధానంగా ఆ అంశాన్ని పెద్ద ఎత్తున లేవనెత్తారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే సెక్రటరేట్కి వెళ్ళకుండా ఏదైతే కమాండ్ కంట్రోల్ రూమ్లో చర్చలు నిర్వహించడం, దాంట్లో రివ్యూ సమావేశాలు పెట్టడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో కూడా మరి అధికార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు దీన్నే మనం ఫ్యూడల్ వ్యవస్థ అంటాం. మనం కాంగ్రెస్ పార్టీ ఫ్యూడల్ విధానానికి నువ్వు సెక్రటరీ నువ్వు ఏదైతే మాట్లాడినావో సెక్రటేరియట్ అంటే అది ప్రజాపాలన అక్కడి నుంచి సాగాలి. ముఖ్యమంత్రి గారు ఉంటారు, వివిధ శాఖల మంత్రులు ఉంటారు, అక్కడ సంబంధించిన సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉంటారు. వాస్తవమే. మరి నువ్వే చెప్పినావు కదా. మరి అంటే నువ్వు అంటే నీకు నువ్వే చెప్తావు, నీకు నువ్వే అంటే అబద్ధాలు అంటే అవతలని బట్టగాల్చి మీద వేయటానికే కదా. కేసీఆర్ గారు ప్రగతి భవన్లో ఉన్నా, కేసీఆర్ గారు సెక్రటేరియట్లో ఉన్నా, కేసీఆర్ గారు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా నిరంతరం ఆయన తెలంగాణ అభివృద్ధి కొరకే పనిచేసిండు. ఆయనకు వేరే ఎజెండా లేదు. ఎందుకంటే ఉద్యమం లేపినప్పుడు అన్ని మాటలు చెప్పినాం కదా, నీళ్లు నిధులు నియామకాలు అన్నాం. ఒకవేళ నీళ్లు నిధులు నియామకాలలో కంప్లీట్ కాకపోతే తెలంగాణ సమాజం మమ్మల్ని రేపు గల్లా బట్టి నిలబెడతారని తెలుసు కదా. కాబట్టి ఉద్యమాన్ని లేపి ప్రజా ఉద్యమాన్ని తీసుకొచ్చి తెలంగాణ సాధించిన మేము అది నువ్వు ఫామ్ హౌస్లో ఉన్నా కేసీఆర్ గారు తెలంగాణ అభివృద్ధి కొరకే పనిచేశారు, లేకపోతే నీకు సెక్రటేరియట్లో ఉన్నా అదే ఆలోచన చేశారు. కానీ వీళ్ళు అట్లా లేదు కదా, నువ్వు అక్కడ రాలేదని చెప్పి నువ్వు రావట్లే ఇయ్యాల. ఒకవేళ అది తప్పైతే ఇది తప్పే కదా. కానీ నువ్వేం చేస్తున్నావు ఈరోజు? నువ్వు కమాండ్ కంట్రోల్ రూమ్, అది కమాండ్ కంట్రోల్ రూమ్ ఏంటి? అది పోలీసు రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అక్కడ డీజీపీ గారు, పోలీసులో ఉన్నటువంటి ఐఆర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు నిరంతరం మానిటరింగ్ చేస్తుంటారు ఎక్కడ ఏంది ఏం సంగతి అనేది.
అంటే ప్రజాపాలనలో ప్రజలందరూ కూడా అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు అందుబాటులో ఉంటున్నామని చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయా?
నేనేమంటున్నా, నువ్వు అది చట్ట విరుద్ధం యాక్చువల్గా. ఒక ముఖ్యమంత్రి గారు అక్కడ రివ్యూలు పెట్టడం కానీ అది కానీ కరెక్ట్ కాదు. నువ్వు రివ్యూలు పెట్టదలుచుకుంటే శాఖలతోటి మంత్రులతోటి నువ్వు సెక్రటేరియట్లో పెట్టుకో, ఇంటికాడ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రగతి భవన్ ఉండే ముఖ్యమంత్రి నివాసం అది. ముఖ్యమంత్రి తన హోదాలో ఉన్నప్పుడు ఆ దాంట్లో ఉండడానికి ఉన్నది. కేసీఆర్ గారు అక్కడనే ఉన్నాడు, అక్కడనే పోతుంది సమానం ఆనే చేసిండు, దాన్ని తప్పుపట్ట నీకు లేదు అది. ఎందుకంటే ప్రజల సొమ్ముతోటి నడిచిన వ్యవస్థ అది. మరి నువ్వు కూడా అక్కడనే దాంట్లో ఉండొచ్చు కదా. అంటే నువ్వు దాంట్లో అంటే కేసీఆర్ గారు ఉన్నదంటే నేను ఉండననే ధోరణే కదా పోయింది. మళ్ళీ కమాండ్ కంట్రోల్ రూమ్ తోటి మనకేం సంబంధం? అది ల్యాండ్ ఆర్డరు, అదంతా వ్యవస్థ వేరే ఉంటుంది. అది అంతర్జాతీయ క్రిమినల్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్, నోటోరియస్ క్రిమినల్స్ని ఎట్లా పట్టుకోవాలి, ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ ఏంటి, ఇక్కడ మత గొడవలు జరుగుతున్నాయి, ఇక్కడ నక్సలైట్లు ఏమన్నా, ఇట్లాంటి అంశాల మీద అది చాలా కాన్స్పిరసీ జరుగుతుంటుంది. అదంతా కూడా ఇన్వెస్టిగేషన్, ఆ రివ్యూలు కానీ మీటింగ్లు కానీ పూర్తి స్వేచ్ఛ ఉండాలి. అసలు స్వేచ్ఛలో నువ్వు ముఖ్యమంత్రి పోయి కూర్చుంటే ముఖ్యమంత్రికి ఉన్న సెక్యూరిటీ కానీ ఆఫీసర్స్ కానీ ఇదంతా కూడా గజిబిజి కాదా? ఇదంతా కరెక్టా? మీరు ఎట్లా మీరు ప్రజల్ని ఒప్పిస్తారు? వీటి గురించి చర్చ పెట్టట్లేదు అనుకుంటారా? అంటే మీరు ఏదో ఆడ పోలీస్ ఆధ్వర్యంలో కూర్చుంటే ఇది గొప్ప వస్తుందనో, లేకపోతే ఆ కమాండ్ కంట్రోల్లో ముఖ్యమంత్రి అని అంటే ఏదో పెద్ద హైప్ అవుతుందనో, లేకపోతే సినిమా వాళ్ళని పిలుచుకోవడమో, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళని పిలుచుకోవడమో, లేకపోతే ఇతర సంబంధించిన వ్యాపారస్తులను పిలుచుకొని అక్కడ రివ్యూలు చేయడం కరెక్ట్ కాదు అంటున్నాం మేము. ఇప్పటికైనా నువ్వు ముఖ్యమంత్రి గారు వెంటనే నువ్వు సెక్రటేరియట్కి వెళ్ళు, సెక్రటేరియట్లో ఎంతసేపు అయినా చేసుకో, ప్రగతి భవన్లో కూర్చో. అంతేగాని నువ్వు అప్పుడు చెప్పి ఒక మాట, ఇప్పుడు వచ్చి ఒక మాట అంటే తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తారు.
కేసీఆర్ సంబంధించి కాళేశ్వరం కమిషన్ హాజరయ్యే ముందు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు కూడా పోలీసులు తాళం వేసి మొత్తం కూడా కావాలన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. ఎట్లా చూస్తారు? ఎందుకంటే మొట్టమొదటిసారి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించి ఆఫీస్ తాళం వేయడం, దాన్ని కూడా నిర్బంధించడం ఎట్లా చూస్తారు?
ఇదే మరి ఇక్కడ డెమోక్రసీ సిస్టాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు, మానవ హక్కుల్ని కూడా ఉల్లంఘించే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇలా సోషల్ మీడియాలో భావ ప్రకటన స్వేచ్ఛ, ఇలా సుప్రీంకోర్టే చెప్పింది, ఏదైనా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయానికి ప్రజలకు ఇబ్బంది అయితే ఆ ఇబ్బందిని తన భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా ఇట్లా మైకులో మాట్లాడతారు, ఫేస్బుక్లో పెడతారు, లేకపోతే యూట్యూబ్లో పెడతారు, ఇన్స్టాగ్రామ్లో ఏదైనా పెట్టొచ్చు. ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలను వందల వేల మందిని ఇట్లా పోస్టు పెట్టినందుకే తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు, జైలుకు పంపుతుర్రు. ktr గారు అక్కడ చార్మినార్ దగ్గరికి పోతే అక్కడ కేసు పెట్టినారు, సిరిసిల్లలో పోతే అక్కడ కేసు పెట్టినారు. ఇక్కడ మన దీనికి సంబంధించిన ఏసీబీ ముందు వచ్చినప్పుడు మాట్లాడి బయటికి ఆ నుంచి ఆఫీస్కి నడిచి వస్తే అక్కడ కేసు పెట్టినారు. అంటే ప్రశ్నించే గొంతుకలు, ప్రశ్నించే నాయకుల మీద కేసులు పెట్టడం, అరెస్టులు చేయటం, జైలుకు పంపుతా అంటే ఇది కరెక్ట్ కాదు కదా. అట్లనే అది ఎక్కడికి దాటిపోయింది. ఇవాళ నువ్వు పార్టీ ఆఫీస్ కార్యకర్తలు అక్కడ ఉంటారు, మా నాయకుడు ktr గారు వారికి నోటీసులు వచ్చినాయి, వారు ఏసీబీ ముందు పోతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు వస్తారు. మరి వచ్చినప్పుడు వాళ్ళంతా పార్టీ ఆఫీసులో ఉన్నారు, బయటికి ఏం రాలే కదా. అంటే ఏంటి, మీరు బలవంతంగా నేను ముళ్ళ కంచెలు పెడతా, తాళాలు వేస్తా, పోలీసుని ప్రయోగిస్తా, గుర్రాలు తెస్తా అంటే ఇవన్నీ ఏంటి? ఏ సిస్టానికి పోతున్నావు నువ్వు? తిరిగి మళ్ళీ నువ్వు వెనకటి కాలానికి పోతున్నావా, లేకపోతే డెమోక్రసీ సిస్టంలో ప్రశ్నించవద్దా? ప్రశ్నిస్తే నువ్వు ఇట్లాంటివి చేస్తావా? ఆ రోజు నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఏం మాట్లాడినావు? ఓ ప్రశ్నిస్తుంటే మా మీద కేసులు పెడుతున్నారు, అది చేస్తున్నారు, ఈ దేశంలో ఈ తెలంగాణలో నక్సలైట్లు ఎటు పోయారు అని చెప్పినావు.
ఓకే.
నక్సలైట్లు ఉంటే బాగుండని మాట్లాడినావు.
ktr సంబంధించి టెలిఫోన్ ట్యాపింగ్ అంశంలో విచారణకు వెళ్ళినప్పుడు అక్కడ ఫోన్లు ఇవ్వాలంటే ఫోన్లు ఇవ్వలేదు, అందుకే భయపడుతున్నాడు కాబట్టి ఫోన్లు వాళ్ళకు సమర్పించలేదని ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు ఆరోపిస్తున్నారు. ఒక అడ్వకేట్గా మీరు ఏం చెప్తారు ఈ విషయం?
ఇప్పుడు నేనేమంటున్నానంటే వాళ్ళు ఏది అడిగినా దానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ ఇస్తూనే ఉన్నాడు. ktr గారు ఏ డాక్యుమెంట్ని కూడా ఆపలేదు. అయితే అన్నెసర్లీ నెసర్లీ అందులో ఏ అడగాలి ఏ అడగొద్దు అనేది కూడా అంశాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఫోన్ అనేది నువ్వు అనేక దానికి సంబంధించిన ప్రైవసీకి సంబంధించిన విషయాలు కూడా ఉంటాయి. ఒక వ్యక్తికి ఒక రైట్ అది, తన వ్యక్తిగత స్వేచ్ఛని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అడగనీకి ఇవన్నీకి ఉండదు. కాబట్టి కొన్ని అడిగిర్రు, అవకాశం ఉంటే ఇస్తారు. మొన్న కవిత గారి విషయంలో కూడా వాళ్ళు అడిగిర్రు, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఢిల్లీలో అడిగితే తీసుకుపోయి ఇచ్చిర్రు కదా. అంటే సమయాన్ని సందర్భాన్ని బట్టి మా నీకు అధికారం ఉన్నదని చెప్పి నేను అది అడుగుతాను, ఇది అడుగుతా, ఇంట్లోకి వస్తా, బెడ్రూమ్లోకి వస్తా, వాళ్ళని అరెస్ట్ చేస్తా, ప్రశ్నించేవాడిని ఎమ్మెల్యేని మీద కేసులు పెడతా, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తా, నీ ఫోన్ ఇయ్యి అందులో ముందు ఇదంతా కాదు కదా. నువ్వు
ఎందుకు బీఆర్ఎస్ నేతలని టార్గెట్ చేస్తూ జైలు పంపించాలని విపరీత ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు? ఆ కారణం ఏమై ఉంటుంది?
కారణం ఏమై ఏదైనా కావచ్చు, ఎటు చేసి ప్రతిపక్షాలని దెబ్బతీయాలి, ప్రతిపక్షాలని చిరువలు పలవలు చేయాలి, ప్రతిపక్షాల మీద బురద చల్లాలి, ప్రతిపక్షాల మీద క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి, అవునన్నా కాదన్నా ktr గారు సమకాలీన రాజకీయాలలో బ్రహ్మాండంగా రాణిస్తున్నాడు. తెలంగాణ ఉద్యమంలో కానీ ఆ తర్వాత చేసిన 2 సంవత్సరాలు 2 దఫాలుగా మంత్రిగా చేసి కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచాడు. హైదరాబాద్కు అనేక రకాల ఇంటర్నేషనల్కి సంబంధించిన కంపెనీలు, IT sector కానీ ఇవన్నీ తీసుకొచ్చాడు. ఇక్కడ ఉపాధి పెరిగింది. ఇక్కడ అండర్ పాస్లు కానీ లేకపోతే ఫ్లైఓవర్స్ కానీ ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ కానీ ఈ రకంగా అభివృద్ధి చేసిండు. అంటే తెలంగాణ సమాజం ముందు ktr అనే వ్యక్తి ఒక మంచి స్ట్రాంగ్ లీడర్గా ఎమర్జ్ అవుతున్నాడు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఒక సమకాలీన ఒక 4-5 సంవత్సరాలు తేడా ఉన్నా కూడా ఒక మంచి నాయకుడిగా ఎమర్జ్ అవుతున్నాడు. ఈయన ఎమర్జ్ అయితే వీళ్ళ రాజకీయ భవిష్యత్తు అంతా పోతుంది. కాబట్టి అసలు కాంగ్రెస్ అంటేనే వాళ్ళ ప్రజా ప్రయోజనాలు లేదా డెవలప్మెంట్ ఇవన్నీ ఏమి ఆలోచించరు వాళ్ళు. అవతల వాడు ఏమైనా తప్పులు జరిగితే ప్రజలకి కోపం వస్తే మాకు ఓట్లు వేస్తారనే ఫిలాసఫీలో ఉన్నవాళ్ళు. రెండోది ఏంటంటే అబద్ధాలు నిరంతరం చెప్పుకుంటూ పోతే ప్రజలు నమ్ముతారు. వాళ్ళు 10,000 ఇస్తుంటే నేను 15,000 ఇస్తా, లేకపోతే వాళ్ళు తులం బంగారం 1,00,000 రూపాయలు అంటే తులం బంగారం ఇస్తా, లేకపోతే బీసీలకు రిజర్వేషన్లు పెంచిస్తా, ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇస్తారనుకొని ఆ ఫిలాసఫీలో చెప్పినారు, వచ్చినారు. కానీ ఇప్పుడు ప్రజలలో మొత్తం కూడా సన్నగిల్లిపోతున్నారు.
అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయి.
వాళ్ళ
ఈ ఇంపాక్ట్ ఏమన్నా మరి ప్రభుత్వం మీద ఉండే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ప్రజలంతా కూడా మరి కొంత సానుకూలంగా ఉంటారని వాళ్ళు చెప్తున్నారు, ఎట్లుంటుంది?
ఇప్పుడు అందకు 100% కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నది. ఎందుకు నేను చెప్తున్నా ఏమంటే కామారెడ్డి డిక్లరేషన్లో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి ప్రియాంక గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, ఆనాటి పిసిసి అధ్యక్షులు వీరు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అందరూ ఉండి కూడా 42% మీకు రిజర్వేషన్లు ఇస్తామని అన్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, వేరే కోర్టులలో జడ్జిమెంట్ ఉన్నాయి. ఈ జడ్జిమెంట్లు అన్నీ ఉన్నా తెలిసినప్పటికి కూడా ఆయన Krishnamurthy versus Union of India Karnataka కేసులో చాలా స్పష్టంగా చెప్పారు, 50% దాటనీకి లేదు రిజర్వేషన్ అని, ఎస్సీ ఎస్టీలకు పోను ఇది మాత్రమే ఉంటుందని చెప్పి. సురేష్ మహాజన్ మధ్యప్రదేశ్ కేసులో చెప్పారు, రాహుల్ వాగు మహారాష్ట్ర కేసులో చెప్పారు. ఇన్ని కేసులుండి సుప్రీంకోర్టు హైకోర్టు దపదపాలు చెప్పినా ఇదంతా ఉన్నా కూడా వాళ్ళందరికీ తెలుసు. తెలిసి కూడా మేము ఇవన్నీ దాటి పరిధి దాటి 42% ఇస్తాను అన్నాడు. అంటేనే ఈ ప్రజలందరూ కూడా ఈ వర్గాలన్నీ కూడా నమ్మి వారికి ఓట్లు వేసారు కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు ఏమంటున్నాడు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసిండు, బీసీలకి 42% ఇవ్వాలి విద్యా ఉద్యోగాలలో అని చెప్పి తీర్మానం చేసి ఢిల్లీకి పంపినాడు. మరి ఢిల్లీలో మోడీ ప్రభుత్వం ఉన్నది. మరి మోడీ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు మోడీ దగ్గర ఈ బిల్లు ఆమోదించి తర్వాత నువ్వు పెడితేనే దీనికి ఏమన్నా వ్యాలిడిటీ ఉంటుంది, లేకపోతే ఎట్లొస్తుంది? మళ్ళీ ఏమంటున్నాడు, అట్లా లేకపోతే నేను ఎస్సీ ఎస్టీలో పోను, మిగతాది పార్టీ పరంగా ఇస్తా అంటాడు. పార్టీ పరంగా ఇస్తే ఎవడు నమ్ముతాడు తమ్మి? పార్టీ పరంగా ఇస్తే ఎవడు నువ్వు ఊర్లలో ఎవడు వినడు. ఈయన పార్టీ నుంచి అంటే వాడి పార్టీ నుంచి ముగ్గురు వచ్చి నిలబడతారు. కాబట్టి బీసీలకు పూర్తిగా అన్యాయం జరిగే కార్యక్రమాలు చేస్తున్నారు. బీసీలను నడ్డు వీర్చి, బీసీలకు ద్రోహం చేసి, బీసీలకు వెన్నుపోటు విడిచి, బీసీలను నికార్సుగా నిండా ముంచే కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ చేయబోతున్నది. కాబట్టి నువ్వేమంటున్నావు, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో మళ్ళీ కూడా నేనేమంటున్నా, నేను మొన్న ఒక పుస్తక ఓపెనింగ్ బండారు దత్తాత్రేయ గారు అనుకుంటా, వారి జీవిత చరిత్ర ఓపెనింగ్ హైటెక్స్లో ఇక్కడ మాట్లాడుతూ కిషన్ రెడ్డి గారు నేను కలిస్తే నేను అద్భుతాలు సృష్టిస్తాము, తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది, ఆకాశ హార్మాలు సృష్టిస్తాము, కొండ మీద కోతిని తెస్తాము అంటుండు. ఇప్పుడు నేను కూడా అదే అంటున్నా. నేను కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉన్నారు, భారతీయ జనతా పార్టీలు ఉన్నారు, నరేంద్ర మోడీ గారికి రైట్ హ్యాండ్.
తమరు ఈ ముఖ్యమంత్రి గారు కూడా బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పి బిరుదు తెచ్చుకున్నాడు. ఇవాళ 2047 వారు కేంద్రంలో చెప్తే దాన్ని కూడా వీరు పదే పదే ఉచ్చరిస్తూ ఉన్నారు. సరే, నేను ఏమంటున్నా, ఇద్దరు మహానుభావులు కలిసి, అటు కేంద్ర మంత్రి ఇటు ముఖ్యమంత్రి కలిసి మీకు చేతులెత్తి మేము నమస్కరిస్తా ఉన్నాం బీసీ వర్గాల ప్రజల పట్ల. మీరిద్దరు కలిసిపోయి బడేబాయ్ దగ్గర కూర్చోండి, బడేబాయ్ దగ్గర కూర్చొని రాహుల్ బాయ్ని కూడా పిలవండి, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి. మీరు నలుగురు బాయిలు కూర్చొని ఛాయ్పై చర్చ పెట్టి మరి మెజార్టీ ప్రజలైన 50% ఉన్న 55% ఉన్న ఈ బీసీ వర్గాలకి 42% వాగ్దానం ఇచ్చినాం. అయ్యా మమ్మల్ని నమ్మి ఓట్లేసిరు, తమరు కూడా కులగణన ఏదో తీసుకురాబోతున్నారు, తమరు కూడా బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మీరు పోతా ఉన్నారు బీసీల పక్షపాతిగా. కాబట్టి ఈ వర్గాలకి మీరు ఈ బిల్లుల్ని ఆమోదం చేయమని చెప్పేసి మీరు ఒత్తిడి చేయండి. దయచేసి మీకు చేతులెత్తి ప్రార్థన చేస్తా ఉన్నా నేను, కిషన్ రెడ్డి అన్నయ్యకి కానీ రేవంత్ రెడ్డి అన్నయ్యకి కానీ, ఇద్దరు అన్నయ్యలు పోయి మీరు పెద్దన్నయ్య నరేంద్ర మోడీ అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్యతోటి మీరు మాట్లాడి మా వర్గాలకి న్యాయం చేయండి. మా వర్గాలు కూడా ఇంతవరకు చట్టసభలలో రాజకీయ అంటరానితనంలో మగ్గిపోతున్న మైనార్టీ బీసీ కులాలు ఉన్నాయి. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక వార్డు మెంబర్ కానీ కులాలు ఉన్నాయి, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఒక మండల పరిషత్ అధ్యక్షుడు కానీ, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కానీ కులాలు ఉన్నాయి. ఇంకా నువ్వు అసెంబ్లీకి ఏడ రాణిస్తావు తమ్మి మమ్మల్ని, పార్లమెంట్కి ఏడ రాణిస్తారు తమ్మి మమ్మల్ని, రాజ్యసభలకు రాణిస్తారా తమ్మి వీళ్ళు? కాబట్టి నేను ఇవ మెజార్టీ ప్రజల వర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీ నువ్వు సామాజిక తెలంగాణ అంటున్నావు, నువ్వు సామాజికంగా అందరి వర్గాలకి ఇవ్వటమే కాంగ్రెస్ ఎజెండా అని చెప్పి బీకనాలు బీకనాలు తీస్తూ ఉన్నావు కదా. మరి నువ్వు వెంటనే నువ్వు నరేంద్ర మోడీ అన్నయ్య దగ్గరికి పోవాలి, అమిత్ షా అన్నయ్యతోటి కూడా మాట్లాడాలి. మన ఇద్దరు అన్నయ్యలు పెద్ద అన్నయ్యలు ఉన్నారు కాబట్టి మీ అన్నయ్యలు కనుక చేయకపోతే రాబోయే కాలంలో మన తమ్ముళ్ళందరూ బీసీ తమ్ముళ్ళందరూ కూడా ఊర్లలో లేచి మంచాల మీద కూర్చున్నారు, కాల మంచాల మీద. వస్తాడేమో నాకేమైనా వార్డు మెంబర్ అయితే మంగళాయన, ఒక చాకలాయన, ఒక దూదేకులాయన, ఒక ఆరకటికాయన వింటున్నా తమ్మి, ఒక పూసలాయన, ఒక మేదరాయన, ఒక వడ్డిరాయన, ఒక యాదవ్, ఒక గౌడు, ఒక మున్నూరు కాపు, ఒక ముదిరాజు, ఒక విశ్వకర్మ, ఒక పద్మశాలి, ఈ బిడ్డలందరూ కూడా ఇవాళ అయ్యో ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు చేస్తారేమో, పెద్దన్నయ్య ఉన్నాడు బీసీలకు పెడతాడని చెప్పి తింటామని చెప్పి పల్లెలు పట్టుకొని కూర్చున్నారు. బిడ్డ మీరు కనుక పెట్టకపోయినా చేయకపోయినా అటు వాళ్ళని కానీ ఇటు మిమ్మల్ని కానీ ఉతికి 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 చీరి చింతకు గట్టి కింద కోదండం మంట పెట్టి మీ సంగతి తేల్చనీకి ఇలా బీసీ వర్గాలు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో లేచి కూర్చున్నాయని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.